హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను Srilaxmi. ఫస్ట్ టైము మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా స్వీట్ తినాలనే క్రేవింగ్ చాలా ఉంటుంది కదా. సో హెల్దీ వేలో స్వీట్ తీసుకుంటే అది మనకు చాలా బెనిఫిట్స్ అవుతాయి. పల్లి ఉండలు ఈ రెసిపీ తెలియని వాళ్ళు తినని వాళ్ళు ఉండరేమో, చాలామందికి చాలా ఫేవరెట్ రెసిపీ అయి ఉండొచ్చు. పల్లీలలో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. పల్లీలు తినడం వల్ల మెటబాలిజం పెరుగు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకు కూడా పల్లీలు చాలా మేలు చేస్తాయి. అలానే బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. సో అలా రెండు యూజ్ చేసి పల్లి ఉండలు చూసేద్దాము. పల్లి ఉండల కోసం నేనైతే రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకున్నాను. అదే కప్పుకి ఒకటిన్నర కప్పు అయితే బెల్లాన్ని తురిమి తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీకు పల్లి ఉండలు బయట కొన్న వాటిలాగే పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక గిన్నెలో అయితే నేను పల్లీలు దోరగా వేయించుకుంటున్నాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు త్వరగా మాడిపోతాయి, లేదంటే అంత క్రిస్ప్గా అవ్వవు. ఇలా మనకి పొట్టు సపరేట్ అయిపోతున్నప్పుడు పల్లీలు మంచిగా వే వేగినట్టు అర్థం అనమాట. సో ఒక పల్లీ పప్పుని తీసుకొని మనం ఇలా స్ప్లిట్ చేస్తే ఈజీగా స్ప్లిట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పల్లీలను తీసుకోవాలి. అదే గిన్నెలో తురిమి పెట్టుకున్న ఒకటిన్నర కప్పు బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ మీ ఇష్టము, కావాలి అంటే టూ కప్స్ వరకు కూడా బెల్లం తీసుకోవచ్చు. నేను కొంచెం స్వీట్నెస్ తగ్గించడానికి ఒకటిన్నర కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. దాంట్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని లో ఫ్లేమ్లో నుండి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పాకాన్ని రానివ్వాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెడితే బెల్లము ముదిరిపోయి ముదురు పాకం వచ్చేస్తుంది. సో ఉండలు గట్టిగా రావు. మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ షుగరు, నాలుగు యాలకులు, వాటితో పాటు ముందు వేయించి చల్లారి పెట్టుకున్న పల్లీలు కూడా వేస్తున్నాను. కావాలి అంటే డైరెక్ట్గా పల్లీలను స్ప్లిట్ చేసి యాడ్ చేసుకోవచ్చు పాకంలోకి. నేనైతే పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుంది, వాళ్ళు నమలలేరు కాబట్టి ఇలా పొట్టుతోనే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా క్రష్ చేస్తున్నాను. పొట్టులో ఫైబర్ ఉంటుంది కాబట్టి పొట్టు రిమూవ్ చేయకుండా పొట్టుతోనే పల్లి ఉండలు చేసుకోండి. అవి పక్కన పెట్టేసుకోవాలి. పాకం దగ్గరకు వచ్చి చూస్తే పాకము చిక్కబడుతుంది. సో నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసి పాకాన్ని మంచిగా మిక్స్ చేస్తున్నాను. పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేయడం కోసం ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా పాకాన్ని వేసి చూస్తున్నాను. చూడండి, ఇలా మనకి పాకము దగ్గరగా రావాలి. ప్లేట్కి టచ్ చేస్తే గట్టిగా సౌండ్ రావాలి. అలా ముద్దగా అయ్యి సౌండ్ ఇలా వస్తేనే పాకానికి కరెక్ట్గా వచ్చినట్టు పల్లి ఉండలు మనకి మంచిగా వస్తాయి.
పాకం రాగానే ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని మనం ఇలా క్రష్ చేసుకున్న పల్లీలని పాకంలోకి వేసుకొని ఫాస్ట్గా మనం తిప్పుకోవాలి. ఒక దగ్గరికి ముద్దలాగా వచ్చే వరకు దగ్గరగా పెట్టుకోండి. లేదు అంటే పాకం చల్లారిపోయి మనకి గిన్నెకి అతుక్కుపోతుంది. వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి కాలే ఛాన్స్ ఉంటుంది. సో చేతికి కొద్దిగా వాటర్ రాసుకుంటూ కొద్ది కొద్దిగా ఉండలు తీసుకొని ఇలా ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవడమే. ఇదే ప్రాసెస్లో కావాలి అంటే పల్లీ చిక్కీ కూడా చేసుకోవచ్చు. పల్లీ చిక్కీ చేయాలి అంటే కనుక మనకి బెల్లము రెండు కప్పులకి రెండు కప్పుల పల్లీలకి రెండు కప్పుల బెల్లం తురుము కావాలి. సో ఒకదానికొకటి ఉండలు ఇలా వన్ బై వన్ చుట్టుకోవడమే. ఒకవేళ గట్టి పడిపోతే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె నుంచి జాగ్రత్తగా ఉండలు చుట్టుకోవాలి. Thank you for watching. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Please do subscribe.